ఏపీలో ఫ్రీ బస్సు పథకం ప్రారంభానికి ముందే తిరగబడ్డ ఆటో డ్రైవర్లు. ఆటోల్లో పెట్రోల్ లేదా డీజిల్ కొట్టించి నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తే తాము రోజుకు ఎనిమిది గంటలు ఆటో నడిపి మహిళలను ఫ్రీగా దించుతామని ఆటో డ్రైవర్ల డిమాండ్. ఫ్రీ బస్సు పథకం వల్ల తాము రోడ్డున పడతామని కాకినాడ పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టిన ఆటో డ్రైవర్లు.
ఉచిత బస్సు ప్రయాణం పథకం ప్రవేశపెట్టింది. ఈ పథకం వల్ల ఆటో కార్మికుల జీవన భద్రత ఇబ్బందుల్లో పడుతుంది కాబట్టి ఆటో డ్రైవర్ జీవన భద్రత కోసం ఈరోజు కాకినాడ జిల్లా కలెక్టర్ వారికి వినతిపత్రం ఇవ్వడానికి సిద్ధమయ్యాం. ప్రతి ఆటోకి పెట్రోల్ కానీ డీజిల్ కానీ వేయించి నెలకి ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తే ఆటో ఫైనాన్స్ కట్టుకుంటూ రిపేరు చేయించుకుంటూ ఆర్టీసీ వారు ఎలాగైతే మహిళల్ని ఉచితంగా గమ్యస్థానాలకు చేరుస్తున్నారో ఆటో డ్రైవర్స్ కూడా రోజుకి ఎనిమిది గంటలు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉచిత ప్రయాణం చేయిస్తామని ఈ పథకంలో భాగస్వాములు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఈ ర్యాలీ జరుగుతోంది. ఈరోజు ఉపాధి సమస్యతో అనేక మంది పెద్ద చదువులు చదువుకుని కూడా ఆటో నడపడానికి జీవనం సాగిస్తూ ముందుకు వస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి పెట్రోలు డీజిల్ ద్వారా గంట గంటకే ట్యాక్స్ కడుతున్న అతి ముఖ్యమైన కార్మికుడు ఆటో డ్రైవర్. కానీ ఆయనకి ఏదైనా ప్రమాదం జరిగితే కుటుంబాన్ని దిక్కు దివాణ లేకుండా పోయిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పెట్రోలు డీజిల్ మీద సెస్సుని ప్రభుత్వ ఖజానా నుంచి అవసరం లేదు. పెట్రోలు డీజిల్ మీద వేస్తున్న సెస్సుతో ఆటో డ్రైవర్లకు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.